హాయ్ ఫ్రెండ్స్, మీ గోగిశెట్టి సుబ్బారావు సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది. నాకు ఈ కొటేషన్ చాలా బాగా నచ్చిందనమాట. ఎందుకంటే శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అంటే మనం ఒక లక్ష్యం కానీ, ఒక విజయం కోసం కానీ, ఒక సక్సెస్ కోసం కానీ మనం ప్రయత్నిస్తున్నప్పుడు దానికోసం పడే తపన కానీ, దానికోసం ప్రయత్నించే ప్రయత్నం కానీ ఇవి నిరంతరం చేస్తూ ఉంటే తూచా తప్పకుండా ప్రతిరోజు ప్రతి గంట దానికోసమే తప్పించిపోతూ దానికోసమే ప్రయత్నిస్తూ నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటే ఏదో ఒక రోజు నువ్వు అనుకున్నది సాధిస్తావు అనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే ఇక్కడ మనం పుట్టినప్పటి నుంచి పుట్టగానే మనం వైట్ పేపర్ లాగా ఉన్నాం. మన మైండ్, మన బ్రెయిన్, మన మైండ్ ఇవన్నీ వైట్ పేపర్ లాగా రెండు ఒకే రకంగా ఉండేవి పుట్టినప్పుడు. ఎందుకంటే మనం మనకేమీ తెలియకుండా పుడతాం. పుట్టిన కాడి నుంచి మన మైండ్ ఫామ్ అవుతూ ఫామ్ అవుతూ ఫామ్ అవుతూ ఈ స్టేజ్కి వచ్చాం. ఫామ్ అయింది మీరు నమ్మగలిగితే మీరు ఇప్పుడు ఇలా ఉండటానికి కారణం మీరే. మీ మైండ్, మీ బ్రెయిన్ మీ మైండ్ని అలా ఫామ్ చేసింది, మీ మైండ్ మీ బ్రెయిన్ అలా ట్యూన్ చేసింది అని మీరు నమ్మగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక లక్ష్యం పెట్టుకుని ఒక విజయం కోసం, ఒక సక్సెస్ కోసం మీరు నిరంతరం ప్రయత్నిస్తే కంపల్సరిగా మీరు ఆ విధంగా సక్సెస్ అవ్వటానికి కూడా మీరు ఫామ్ అవుతారనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనకి పుట్టినప్పుడు ఏమీ తెలియదు. ప్రతి ఒక్కటి తల్లిదండ్రులు చెప్పింది, మన రిలేషన్స్లో చూసి నేర్చుకున్నది, మన సరౌండింగ్స్, మన చుట్టుపక్కల, మన స్కూలు, మన టీచర్స్, మన ఫ్రెండ్స్, ఇలా అందరి ద్వారా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ ట్రెడిషన్స్ కానీ ఇవన్నీ మనం ఒక ఫామ్ చేసుకుంటూ ఫామ్ చేసుకుంటూ layer by layer layer by layer form అవుతూ ఫామ్ అవుతూ వచ్చామన్నమాట. అంటే మనం ఇదంతా మన వల్లనే అయ్యింది, మనకి మనకి నచ్చినయే మనం తీసుకుని మనం ఇలా ఫామ్ అయ్యామని మీరు నమ్మగలిగితే, మీరు ఇప్పుడు ఇలా ఉండటానికి కారణం మీరే అని కూడా నమ్మగలిగితే, మీరు ఇప్పుడు వరకు మీరు అచీవ్ చేసిన సక్సెస్లు కానీ, నేర్చుకున్న నాలెడ్జ్ కానీ, తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ కానీ, దీనన్నిటికి కారణం మీరే అనేది మీరు గ్రహించగలిగితే మీ ఫ్యూచర్లో మీ లక్ష్యాన్ని మీరు విజయం దిశగా సాధించి తీరుతారనేది మీరు గమనించాలి. ఎందుకంటే మనం ఏమీ తెలియకుండానే ఇలా ఫామ్ అయ్యామంటే మన లక్ష్యం కోసం, మన విజయం కోసం, మన గమ్యం కోసం, మన సక్సెస్ కోసం, మన భవిష్యత్తు కోసం మన ప్రయత్నం అనేది మనం నిరంతరం దానికోసం ప్రయత్నిస్తే హండ్రెడ్ పర్సెంట్ మనం విజయం సాధిస్తాం. ఎందుకంటే మనం ఇలా ఫామ్ అవటానికి కారణం మన బ్రెయిన్, మన మైండే అనేది మనం గ్రహించినప్పుడు మన విజయానికి కూడా కారణం మనమే అనేది, దానికి ఏమేం కావాలి, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి, దానికి ఎలా ప్రయత్నించాలి, ప్రతిరోజు దాన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, దానికోసం మన లక్ష్యాలు ఏంటి, చిన్న చిన్న లక్ష్యాలు ఏంటి, షార్ట్ టర్మ్ గోల్స్ ఏంటి, మిడిల్ టర్మ్ గోల్స్ ఏంటి, లాంగ్ టర్మ్ గోల్స్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా మనమే గ్యాదర్ చేసుకుని, మనమే రీసెర్చ్ చేసుకుని, దానికి ఏం కావాలో తెలుసుకుని ప్రతిరోజు దానికోసం ప్రయత్నిస్తూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తాం అనేది మీరు నమ్మండి. మీరు నమ్మినప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తారు. ఎవరో విజయం సాధించిన వాళ్ళందరూ గొప్ప వాళ్ళని, ఏ తెలివైన వాళ్ళని, వాళ్ళు దానికోసమే పుట్టారని అనుకోవటం అనేది మన అపోహ. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు సాధించవచ్చు, ప్రతి ఒక్కళ్ళు నాలెడ్జ్ ఉంది, ప్రతి ఒక్కళ్ళు బ్రెయిన్ ఉంది, ప్రతి ఒక్కళ్ళకి మెరాకిల్స్ చేసే నాలెడ్జ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కాకపోతే దాన్ని నువ్వు సీరియస్గా తీసుకుని, దాన్ని నువ్వు నేను చేయగలనని తెలుసుకుని, ఇప్పుడు వరకు కూడా ఇలా అవటానికి కారణం నేనే, తర్వాత ఆ లక్ష్యాలని సాధించుకుని విజయం దిశగా ప్రయత్నించడం కూడా నాదే బాధ్యత, నేనే చేయగలను అని నువ్వు అనుకుంటే, నువ్వు ఏదనుకుంటే నువ్వు అది చేయగలవు అనేది నువ్వు గమనిస్తే నీ శ్రమే నీ ఆయుధం, నీ శ్రమే నీ ఆయుధం, విజయం నీ బానిస అవుతుంది. నువ్వు కంటిన్యూగా నువ్వు దానికోసం ప్రయత్నిస్తే హండ్రెడ్ పర్సెంట్ అది సక్సెస్ అవుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? మీరు ఇలా ప్రయత్నించి చూడండి. ఎందుకంటే సైకలాజికల్గా అందరూ డిఫరెంట్ డిఫరెంట్ రూట్లో, different different brain, different different mind knowledge ఉంటుంది. అయితే అందరూ ఒకటి కాదు. కానీ ఇక్కడ ఇలా ఫామ్ అవటానికి కారణం నేనే అనేది నువ్వు అనుకుంటే నెక్స్ట్ అలా ఫామ్ అవటానికి కారణం కూడా నువ్వే అవుతావు అనేది మాత్రం నువ్వు గ్రహించగలిగితే హండ్రెడ్ పర్సెంట్ నువ్వేదనుకుంటే అది చేయగలుగుతావు.